జై భవానీ, జై శివాజీ. మీ పరిగి నియోజకవర్గంలో ఈ నెల మూడో మార్చ్ అంటే ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకి ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కారం కార్యక్రమంకి నేను మీ గ్రామంకి నేను వస్తున్నాను. ప్రతి ఒక్క కార్యకర్తతోని నివేదిక, ఎక్కువ సంఖ్యలో వచ్చి ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కారం కార్యక్రమంకి వైభవంగా సక్సెస్ఫుల్ చేయాలని నేను మీ అందరికీ కోరుతున్నాను. ముదుగూరు గ్రామం, దోమా మండలం, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక విగ్రహం, అదేవిధంగా స్వామి వివేకానంద్ గారు ఇంకొక విగ్రహం, పండగల సాయి అన్న ఇంకొక విగ్రహం, దాదాపు మూడు విగ్రహావిష్కారం కార్యక్రమం మీ ముద్గూర్ గ్రామం ఈ మండలంలో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ప్రతి ఒక్క కార్యకర్త ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని నేను అందరికీ కోరుతున్నాను. ధన్యవాదం.